ఒక కల్పం అంటే బ్రహ్మదేవుని ఒక రోజు. ఇది మన టైం ప్రకారం నియర్లీ 4.32 బిలియన్ ఇయర్స్ ఉంటుంది. ప్రతి కల్పం ముగిసినప్పుడు ఒక భారీ ప్రళయం వచ్చి బ్రహ్మ సృష్టి అంతా నాశనం అవుతుంది. అలాంటి ఒక కల్ప ప్రారంభంలో బ్రహ్మదేవుడు వేదాలను సృష్టించి విశ్రాంతి తీసుకుంటుండగా సోమకాసురుడు అనే రాక్షసుడు ఆ వేదాలని అపహరించి సముద్రంలోకి వెళ్ళి దాక్కుంటాడు. వేదాలు లేకపోతే బ్రహ్మదేవుడు సృష్టిని మళ్ళీ ప్రారంభించలేరు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో అవతరిస్తారు. ఆ సమయంలో భూమిపై సత్యవ్రతుడు అనే ధర్మపరాయణుడు రాజుగా ఉండేవారు. ఆయన ఒకరోజు చెరువి నదిలో సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పిస్తున్నప్పుడు ఒక చిన్న చేప తన చేతిలో పడుతుంది. ఆ చేప మానవ స్వరంతో మాట్లాడుతూ, రాజా నన్ను రక్షించండి, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, నాకు భయంగా ఉంది అని అంటుంది. అప్పుడు ఆ రాజు, నువ్వు భయపడకు, నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి తన పాత్రలో వేసుకుని రాజధానికి తీసుకుని వెళ్తారు. కొద్దిసేపటికి ఆ చేప ఆ పాత్ర సైజుకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ చేప, నాకు ఇందులో స్థలం సరిపోవట్లేదు, నన్ను ఇంకా పెద్ద పాత్రలోకి మార్చండి అని అంటుంది. అప్పుడు రాజు ఇంకొక పెద్ద పాత్రలోకి మారుస్తారు. మరికొద్దిసేపటికి ఆ చేప, నాకు ఇందులో స్థలం సరిపోవట్లేదు, నన్ను ఇంకా పెద్ద పాత్రలోకి మార్చండి అని చెప్తుంది. అప్పుడు ఆ రాజు ఆ చేపని చెరువులోకి మారుస్తారు. కొద్దిసేపటికి ఆ చేప ఆ చెరువంత సైజుకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ చేపను సముద్రంలోకి మారుస్తారు. అప్పుడు ఆ చేప సముద్రం అంత పొడవుగా వచ్చేస్తుంది. ఇది చూసిన రాజు ఇది సాక్షాత్ శ్రీ మహావిష్ణువు మాయ అని గ్రహించి, స్వామి మీ నిజరూప దర్శనాన్ని నాకు ప్రసాదించండి అని ప్రార్థిస్తారు. అప్పుడు మత్స్యావతారంలో ఉన్న స్వామివారు ప్రత్యక్షమవుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు
సత్యవ్రతునితో ఇలా అంటారు.
ఇంకొన్ని రోజుల్లో ప్రళయం సంభవించబోతుంది. నీ కుటుంబ సభ్యులు, సప్త ఋషులు, ధాన్యాలు, జంతువులు, అలాగే ఒక పడవ అన్నిటినీ సిద్ధం చేసుకోండి. ప్రళయ సమయంలో నేను వస్తాను అని చెబుతారు. ఒక వారం తర్వాత భారీ వర్షాలు కురిసి భూమిని ముంచే ప్రళయం సంభవిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో ప్రత్యక్షమవుతారు. ఆ పడవకు ఆదిశేషుడైన వాసుకిని తాడుగా చేసి తన కొమ్ముకు కట్టుకొని ప్రళయం నుండి అందరినీ రక్షిస్తారు. ఆ సమయంలో సోమకాసురుడిని సంహరించి అతని వద్ద నుండి అపహరించబడిన వేదాలను తిరిగి తీసుకుని బ్రహ్మదేవునికి అప్పగిస్తారు. ఈ విధంగా ఒక కొత్త యుగం ప్రారంభమవుతుంది. ఆ యుగంలో మొదటి మానవుడిగా సత్యవ్రతుడు వైవస్వత మనువుగా పిలువబడతాడు. జై శ్రీరామ్.